కావ్య గారు అయితే తనకి ఎలాంటి హస్బెండ్ కావాలి అని ఒక యాంకర్ అడగగా దానికి సమాధానం అయితే చెప్పారు. కావ్య గారికి కాబోయే హస్బెండ్ చాలా మంచిగా ఉంటే చాలు, అంత అందంగా లేకపోయినా తన్ని తన ఫ్యామిలీని చాలా బాగా చూసుకోవాలి, అలాగే చాలా మంచివాడు అయి ఉండాలి అని తను చాలా సింపుల్గా చెప్పారు. అయితే కావ్య గారు నిజంగా చాలా మంచి వ్యక్తి. ఈ విషయం చాలామందికి తెలుసు, చాలామంది చెప్తారు కూడా. అయితే చాలా సింపుల్గా నార్మల్గా అందరూ ఎలాంటి హస్బెండ్ కావాలనుకుంటారో అలాంటి హస్బెండ్ కావాలని చెప్పి కావ్య గారు కోరుకోవడం అయితే జరిగింది. అయితే యాంకర్ కూడా అక్కడితోనే ఆపేస్తాం చాలా మంచిదైంది. ఎందుకంటే కొంతమంది ఇంకా కొంచెం దూరం వెళ్తారు, అలా కాకుండా అక్కడితో యాంకర్ ఆపేస్తాం, అది కూడా చాలా బాగా అనిపించింది. కావ్య గారు ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా తన లైఫ్లో తను సీరియల్స్ చేసుకుంటూ హ్యాపీగా వెళ్తున్నారు. ఇలాంటప్పుడు కొంతమంది యాంకర్లు కూడా అక్కడ ఇంకా క్వశ్చన్ ఓవర్ the top వెళ్ళకుండా అక్కడితో క్లోజ్ చేసేయటం చాలా హ్యాపీ అనిపించింది. కావ్య గారు కూడా చాలా హ్యాపీగా ఆన్సర్ అనేది చెప్పారు. అలాగే అక్కడితో అయిపోయింది. తనకు కావాల్సిన భర్త చాలా మంచి వ్యక్తి, తన పేరెంట్స్ని తనని అర్థం చేసుకోవాలి, అలాగే తను చేసే సీరియల్స్ని కూడా కొంచెం అర్థం చేసుకొని తన్ని చేయనీయాలి యాక్టింగ్ అని చెప్పి తను చెప్పడం అయితే జరిగింది. ఇది చాలా మంచి విషయం అనే చెప్పుకోవచ్చు.